Hello friends, welcome to Muralikrishna YouTube channel. ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేసే ముఖ్య కారణం ఏమంటే, టమాటా ధరలు ఎందుకు తగ్గాయి, ఎక్కడెక్కడ వస్తున్నాయి, అదేవిధంగా ఎప్పుడు ధరలు పెరిగే అవకాశం ఉంది అనేది మనము ఈ వీడియోలో మనం మాట్లాడుకుందామండి. టమాటా ధరలు తగ్గడానికి ముఖ్యంగా అన్ని ఏరియాలను అన్ని రాష్ట్రాల్లోనూ వర్షాలు అనేది నమోదవుతున్నాయి. ఎగ్జాంపుల్ మనకి మహారాష్ట్ర అయితేమి, మహారాష్ట్ర ప్రాంతాల్లో అక్కడ పింపుల్గాన్ అయితేమి, అలాగే నాసిక్ అయితేమి, ఔరంగాబాదు, సోలాపూరు, అన్ని ప్రాంతాల్లోనూ చంద్రనగరు, చంద్రాపూరు, అన్ని ఏరియాల్లోనూ వర్షాలు అనేది నమోదవుతున్నాయి. అందుకోసం అక్కడ క్రేట్, అక్కడ కాయలు అనేది, అక్కడ ట్రాన్స్పోర్ట్ అనేది వెళ్ళలేకపోతుంది. అదేవిధంగా మనకి హిమాచల్ ప్రదేశ్లో అయితేమి ఈ వరదలు వచ్చి సుమారుగా 300 నుంచి 400 మంది అనేది చనిపోయినారు అనేది మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకి ఢిల్లీ ప్రాంతాలు అయితేమి అన్ని ప్రాంతాల్లోనూ వర్షాలు అనేది భారీగా నమోదవుతున్నాయి. ఇంకా ఒకటి చెప్పాలంటే మనకి జమ్మూ కాశ్మీర్ నుంచి మనకి దక్షిణాది రాష్ట్రాల వరకు ఒకటే వర్షాలు అనేది నమోదవుతున్నాయి అనేది చెప్పవచ్చు. రాజస్థాన్ కానీ, గుజరాత్ కానీ, అలాగే మన ఆంధ్రప్రదేశ్ కానీ, అలాగే తెలంగాణ కానీ, కర్ణాటక ప్రాంతాలు అయితేమి, తమిళనాడు ప్రాంతాలు అయితేమి అన్ని ఏరియాల్లోనూ వర్షాలు అనేది నమోదవుతున్నాయి. అందుకోసం అనేది ట్రాన్స్పోర్ట్ అనేది చాలా వరకు ఇబ్బంది పడుతున్నాయి. నేషనల్ హైవేలు అయితేమి ఎక్కడక్కడ కొట్టుకొని పోయినాయి అనేది మనం ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా మనకి టమాటా ధరలు తగ్గడానికి ముఖ్య కారణం ఏమంటే, వినాయక చవితి అప్పుడు వినాయకుని నిమజ్జనం అయిపోయే వరకు కొద్దిగా టమాటా రేట్లు అనేది చాలా వరకు తక్కువలోనే ఉంటాయి. మనం లాస్ట్ ఒక 10 ఇయర్స్ నుంచి మనం గమనించినట్లయితే టమాటా ధరలు వినాయక చవితి అప్పుడు చాలా వరకు తగ్గే అవకాశాలు అనేది మనం చూసాము. అందుకోసం ఈసారి కూడా అలాగే ఉంటుంది. ఇంకా నిమజ్జనము అన్ని ప్రాంతాలను, నిమజ్జనం అనేది హైదరాబాద్ కానీ కలకత్తాలోనే కానీ బాగా భారీగా చేస్తారు. ఈ అన్ని ప్రాంతాల్లోనూ నిమజ్జనం అనేది అయిపోతే ఖచ్చితంగా ప్రైజ్ అనేది పెరిగే అవకాశం ఉంది. ఎగ్జాంపుల్ సెప్టెంబరు రెండో వారానికి వస్తే ధరలు అనేది పెరిగే అవకాశం అనేది చాలా వరకు ఉంటుంది. అందుకోసం ప్రతి ఒక్క రైతన్న కూడా తన పంటల్ని బాగా చూసుకోవాల్సిందిగా మరొకసారి మీకు తెలియజేస్తున్నాం.
ఓకే, thank you అండి ఆల్.